ఆహా, రైట్ సైడ్ రాముడు, లెఫ్ట్ సైడ్ పాలెగాడు. ఆహా, రాముడు మంచి బాలుడు. పాలెగాడు వెనకాల ఏదో ఒకటి సెటప్ చేసిందల్లా, ఎవరినో నరికిండలా, అంతే కదా. లేదంటే ఇట్లా బండలో ఎక్కిండలా, బండలో ఎగిరిండాల, దుక్కిండలా. రాముడు పాలెగాడు. ఓహో, కాకి కండలేదు పాలెగాడు ఎట్లా పెట్టినారు పేరు. మామూలు వయసులో అంతా బాగుంటుంది. ఆహా, దీంట్లో బ్యాటరీలు అయిపోయినాయి స్వామి.
ఆ పక్కే వస్తున్నాయి ఎద్దులు, ఆ లాస్ట్ వస్తున్నాయి స్టాండ్ వాళ్ళు తొక్కేసి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి వెనుకబడి 9వ స్థానంలో కొనసాగుతున్న ఎర్రిస్వామి గారు, గోవిందవాడ ప్రేమ్ కుమార్ గారు, నేమకల్ల సర్పంచ్ గారి జత కన్నా కూడా 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. రాముడు పాలెగాడు ప్రదర్శనిస్తున్నాయి. ఎక్క గగ్గర్లు మూగలు అవుతున్నాయి.
ఇవ్వాలి ఇప్పుడేక మామూలు వస్తుంటారు చూస్తుంటారు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ హుస్సేన్ గారు గుమ్మరాళ్ల పాలకుర్తి వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జత వారు నెల్లూరమ్మ, అద్దంకమ్మ, అంకాలమ్మ ఆశీస్సులతో అద్దంకి బుల్స్ మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి వారి జత బయలుదేరి రావాలా. ఆహా, అద్దంకి బుల్స్ మస్తాన్ యాదవ్ గారు.
బసవా బాహుబలి మాహిష్మతే బల్లాల దేవా కట్టప్ప కాలకేడు పోయినారు కదిరప్ప సార్కొండకి.
మళ్ళీ ఎప్పుడు పెడతారు వీడియో? సిగ్నల్ వస్తే పెట్టేసి అది బయట పోయినాక పెడతాం.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాముడు పాలెగాడు. బార్డర్ లైన్ చూసుకో, బార్డర్ లైన్ బండ టచ్ అయితే పైన కనపడుతున్న కేవీ 11 కేవీ లైన్ ఉందంటే బండ పట్టాటది, కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు, ఎగ్జిబిజులు ఎగురుతాయి.
CBL Ongole బుల్స్. రాలే రాలే.
ఆహా, పాలెగాడు పట్టపట్ట అంటది. 5 నిమిషాలు 5 సెకండ్లు. ఐదో రౌండ్. 9వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పాలెగాడు రాముడు, గుమ్మరాల పెలకుర్తి షేక్ హుస్సేన్, ఘుమ ఘుమ పట్ట పట్ట పేలాలు. ఆహాహా, కేక. రాముడు మంచి బాలుడు. సమయం 4 నిమిషాలు. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల పెళ్లకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మా యొక్క పెద్దలు గడ్డెక్కలు దాకులు గాకులు సమయం 3 నిమిషాలు. అద్దంకి బుల్స్ మస్తాన్ యాదవ్ గారు బయలుదేరాలా? ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు 9వ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
ఇప్పుడు వస్తున్నా మంచి.
ఇప్పుడు ఎంతోట్లు పోసుకో, సాయంత్రం క్వార్టర్ ప్యాకెట్లు ఇస్తాను.
ఆ
2 నిమిషాలు.
మనిషి.
ఈ పూటకి ఎంతోట్లు పోసుకో.
కేటగిరీ ఇద్దరు ఉన్నాయంటున్నారు, మళ్ళీ ఎంత మాత్రం తెలియదు.
గొందెల గౌరప్ప గారు ఎక్కడున్నా బండపందెం దగ్గర కోట్లకు రావాలా? మీకు సమయము 1 నిమిషం. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి తిరిగి 33 అడుగులు లాగాల 10వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు. షేక్ హుస్సేన్ గారు, గుమ్మరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 20 సెకండ్లు. ఒక జత ఎక్కడ ఉంది? ఇది కోట్ల గుర్రాన్ని కూడా మీకే ముందు స్టార్టింగ్ లోనే. 10 సెకండ్లు.
12 జతలు అవుతాయి. క్రమశిక్షణ తెలుసుకో.